తెలుగు సినీ కార్మికుల సమ్మె పదహారో రోజుకు చేరింది. సమ్మె స్పందించిన తమ్మారెడ్డి కార్మికుల వేతనాలు పెంచకపోవటం సరికాదన్నారు. బాగా ఉన్న వాళ్లకు పెరిగినా తగ్గినా నష్టం లేదన్నారు. పదిహేను రోజుల నుంచి సమస్య తేల్చకపోవటం ఏంటి అని ప్రశ్నించారు. ప్రొడ్యూసర్లకు కష్టాలు ఉన్నాయి కానీ షూటింగ్స్ ఎందుకు ఆపుతున్నారని అడిగారు.
మిగతా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినా మీ యూనియన్ లో కొందరు ఒప్పుకుంటున్నారంట, మీ నాయకులు ఒప్పుకోవట్లేదు, మీ నాయకులు ఫెడరేషన్ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయాల కోసం ఒప్పుకోవట్లేదు, మా మీద బురద చల్లుతున్నారు. అలా ఎవరైనా అపోహలతో కానీ తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల కాల్ షీట్ ఒప్పుకోవడానికి మీ అందరికి అంగీకారమా కాదా? ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ తీర్మానాన్ని తెస్తే మేము అక్కడ చెప్తాం, కానీ మేము ఒప్పుకునే వాళ్ళం సార్, ఆ అనిల్కి ఏం పనిలేదు, అమ్మిరాజు గారికి ఏం పనిలేదు, అలెక్స్కి ఏం పనిలేదు అనే అపోహలు ఏమైనా మీలో ఉన్నాయా? ఏది ఏమైనా ఇక్కడ ఇరవై నాలుగు యూనియన్ సభ్యులందరినీ తీసుకెళ్ళాం కాబట్టి మీ తరఫున ఆ ముగ్గురు నాయకులు ఎన్నుకున్నారు, బాగా పనిచేస్తారని. ఆ ముగ్గురు నాయకులు మా ముగ్గురిని ఎన్నుకున్నారు. మేము కూడా అందరి దగ్గరికి డెబ్బై రెండు మందిని తీసుకెళ్ళాం కాబట్టి. కానీ మేము మీ నిర్ణయాన్ని మేము అక్కడ తెలియజేస్తుంటే కొందరు కావాలని మా మీద అనగదొక్కే ప్రయత్నాలు, వారి నోరు నొక్కేయాలి, వాడు ఎక్కువ మాట్లాడుతున్నారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత అంశాల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. కానీ మేము ఒకటే చెప్పేది, ఏదైతే ఇప్పుడు కార్మికులు నిర్ణయించారో ఆ కార్మికుల నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఛాంబర్లో మా గళం వినిపించడానికి మీ అందరికీ ఓకేనా?
అనిల్ గారు చెప్పారు తప్పు కదా, ముందు ఆ డబ్బులు అయితే పేమెంట్ చేయాలి కదా, కార్మికుల డబ్బులు కదా, డైలీ వేజ్ కదా, ఇన్ని రోజులు ఇస్తారా అని అడిగారు. అంటే ప్రతి దానికి చిరంజీవి గారికి అన్ని ఆలోచన ఉంది కాబట్టి కనుక చిన్న నిర్మాతల నుంచి ఈ కమ్యూనికేషన్స్ గ్యాప్స్ మాత్రమే తప్ప ఇది ఈసారి సార్ట్ అవుట్ అవుద్ది. చక్కగా చిన్న నిర్మాతలు కూడా ఎవరు అదే పడాల్సిన అవసరం, మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం. అనిల్ గారు చెప్పారు తప్పు కదా.